హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారా? ఈరోజు మనం స్థలాల కొలతల గురించి తెలుసుకుందాం. ఒక ఎకరం 100 సెంట్లు, ఒక సెంటు 48.8 గజాలు, 9 చదరపు అడుగులు ఒక చదరపు గజము, ఒక గజం 3 అడుగులు, ఒక అడుగు 12 అంగుళాలు, ఒక అంగుళం 2.54 సెంటీమీటర్లు, ఒక ఎకరం 40 గుంటలు తెలంగాణలో, ఒక గుంట 121 చదరపు గజాలు, ఒక హెక్టారు 2.5 ఎకరాలు, 2.5 ఎకరాలు అన్నమాట. ఈ జనరేషన్ వాళ్ళకి ఇవి తెలియదు. నేను పోస్ట్ చేసే వీడియోస్ ముందుగా మీకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇట్లు మీతో నేను. This is yours.